మీ దగ్గర ఎంబ్రాయిడరీ మిషన్ ఉందా? మీ దగ్గర ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ ఉందా? మీరు మీ బిజినెస్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నమస్తే అండి, నేను మీ Sirisha, Aarohi sewing enterprises founder and managing డైరెక్టర్ని. మన ఆరోహి సూయింగ్ ఎంటర్ప్రైజెస్లో టైలరింగ్ ట్రైనింగ్, ఎంబ్రాయిడరీ ట్రైనింగ్ కాకుండా ఎంబ్రాయిడరీ డిజిటైజేషన్ ట్రైనింగ్ కూడా ఇస్తాము. చాలామంది ఎంబ్రాయిడరీ డిజిటైజేషన్ ట్రైనింగ్ తీసుకుని వాళ్ళ ఓన్గా మంచి మంచి డిజైన్స్ తయారు చేసుకునే కస్టమర్స్ చాలామందే ఉన్నారండి. వాళ్ళలాగా మీరు కూడా ఈ ఎంబ్రాయిడరీ కోర్సు జాయిన్ అవ్వాలని అనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయొద్దండి, వెంటనే ఈ కోర్సు జాయిన్ అవ్వండి. మనం ఈ కోర్సు 15 డేస్ నేర్పిస్తాము. అలాగే ఫుల్ కోర్స్ 30 డేస్ కూడా ఉంటుంది. 15 డేస్ షార్ట్ టర్మ్ అంటే తొందరగా నేర్చుకోవాలి, ఎక్కువ టైం స్పెండ్ చేయలేను అనుకున్న వాళ్ళకి 15 డేస్ పెట్టామండి. లేదు నాకు లేట్ అయినా నిదానంగా నేర్చుకుంటాను, నాకు 30 డేస్ కోర్స్ కావాలి అనుకునే వాళ్ళకి 30 డేస్ కోర్స్ కూడా పెట్టాము. 15 డేస్ కోర్సులో మీకు ఫుల్ సిలబస్ 15 డేస్లో రోజుకి గంటన్నర లాగా నేర్పిస్తామండి. అది కూడా ఆన్లైన్లోనే మీ ఇంటి నుంచే ఈ కోర్సు నేర్చుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఎక్కడైనా నేర్చుకోవచ్చండి ఈ కోర్సు. 15 డేస్ కోర్స్కి ఫీజు వచ్చేసి 15,000 ఉంటుంది. అలాగే 30 డేస్ కోర్స్కి ఫీజు వచ్చేసి 30,000 ఉంటుందండి. ఈ ఎంబ్రాయిడరీ కోర్స్కి మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఒక ల్యాప్టాప్ ఉండాలి, అలాగే మనకి బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చి ఉండాలి. ల్యాప్టాప్ లేదా సిస్టమ్ ఏదైనా ఓకే అండి. ఎంబ్రాయిడరీ డిజిటైజర్ కోర్సు నేర్చుకోవడం వల్ల మనకు వచ్చే బిజినెస్ బెనిఫిట్స్ ఏంటంటే మన బిజినెస్ని బాగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మార్కెట్కు తగ్గట్టుగా ఇన్నోవేటివ్ ట్రెండీ డిజైన్స్ మనం ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చండి. అలాగే ఎవరైనా లోగోస్ లేదా అర్జెంట్ వర్క్ అడిగినప్పుడు మనం వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మన డిజైన్ని మనకి నచ్చినట్టు ఎన్ని మోడిఫికేషన్స్ అయినా మనమే చేసుకోవచ్చు, మన ఓన్గా క్రియేట్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఎంబ్రాయిడరీ డిజిటైజర్ కోర్స్ నేర్చుకోవాలి అంటే ఖచ్చితంగా ఎంబ్రాయిడరీ మిషన్ ఉండనవసరం లేదండి. మీకు ఇంట్రెస్ట్ ఉండి ల్యాప్టాప్ లేదా సిస్టమ్ ఉండి కంప్యూటర్ నాలెడ్జ్ బేసిక్స్ తెలుసుంటే మీరు కూడా నేర్చుకోవచ్చు. మన దగ్గర మీకు తెలుగులో చెప్తారు, హిందీలో చెప్తారు, అలాగే ఇంగ్లీష్లో కూడా చెప్తారండి. మీకు ఎవరికైనా ఈ కోర్సు నేర్చుకోవాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.